గుంటూరు కారం సినిమాతో super star Mahesh Babu box office దగ్గర హేటర్స్ కి మరోసారి రాడ్ అయితే దింపారు. సినిమా రిలీజ్ అయిన రోజు నుంచే ఇప్పటి వరకు డిజాస్టర్ డిజాస్టర్ అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేసినప్పటికీ ఫైనల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 100 కోట్ల షేర్ మార్క్ అయితే బ్రేక్ చేసింది. అంతేకాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కూడా సాధిస్తోంది. ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా ఈ రేంజ్ లో ఎపిక్ రికార్డ్ అయితే లేదు. గుంటూరు కారం సినిమాకి పోటీగా దాదాపు 4 సినిమాలకు పైగా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయ్యాయి. ఆ సినిమాలకి హిట్ టాక్ రావడంతో సింపతి డ్రామా అనేది ఒకటి క్రియేట్ చేసి ప్రీమియర్ షోల నుంచి యూట్యూబ్ ఛానల్స్ వరకు గుంటూరు కారం సినిమా డిజాస్టర్ అనే ట్రెండ్ కూడా చేశారు. బాక్స్ ఆఫీస్ దగ్గర మూడవ రోజు నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి క్యూ కట్టడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బాక్స్ ఆఫీస్ లెక్కలన్నీ కూడా మారిపోయాయి. ప్రతి రోజు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర 10 కోట్లకు పైగా షేర్ నైతే సాధించి కేవలం 6 రోజుల్లోనే ఈ సినిమా 100 కోట్ల షేర్ నైతే బ్రేక్ చేసింది. అంతేకాకుండా థియేటర్ల దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమా బాలేదు అన్న వాళ్ళ మీద ఫైర్ అయ్యారు. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధించింది అంటే అది కేవలం super star Mahesh Babu stardom వల్లే అని చెప్పాలి. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర అజ్ఞాతవాసి, పాన్ ఇండియా సినిమా అయిన సాహో లాంటి డిజాస్టర్లు కూడా వచ్చాయి. కానీ ఈ రేంజ్ టాక్ తెచ్చుకున్న ఏ ఒక్క సినిమాకి కూడా 100 కోట్ల షేర్ అయితే రాలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఇది మొదటిసారేం కాదు. గుంటూరు కారం సినిమాతో కలిపి ఇప్పటి వరకు 5 సినిమాలు అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన మొదటి రోజే ఫ్లాప్ టాక్ రావటమే కాకుండా మళ్ళీ అవే సినిమాలని సూపర్ స్టార్ Mahesh Babu stardom తో 100 కోట్ల రికార్డుని బ్రేక్ చేయటం బాక్స్ ఆఫీస్ దగ్గర మన సూపర్ స్టార్ Mahesh Babu ఐదోసారి అయితే ప్రూవ్ చేశారు. భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట సినిమాలకి వరుసగా మొదటి రోజే ఫ్లాప్ అని సోషల్ మీడియా మొత్తం కూడా భారీగా ట్రెండ్ అయితే చేశారు. ఆ సినిమాలన్నీ కూడా కేవలం super star Mahesh Babu craze వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్లకు పైగా షేర్ అయితే సాధించాయి. ఇప్పుడు గుంటూరు కారం సినిమాని కూడా ఫ్లాప్ చేయాలనే చూశారు. కానీ మన సూపర్ స్టార్ Mahesh Babu అభిమానులు ఈసారి హేటర్స్ కైతే 90 mm రాడ్ అయితే దించారు. గుంటూరు కారం సినిమాని కూడా 100 కోట్ల క్లబ్ లో చేర్చి సూపర్ స్టార్ Mahesh Babu కెరీర్ లో మరో అరుదైన రికార్డు నమోదయ్యేలా చేశారు. ఏ స్టార్ హీరోకి లేని విధంగా సూపర్ స్టార్ మహేష్ బాబుకి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా దిమ్మ తిరిగే సపోర్ట్ అయితే ఉంది. సూపర్ స్టార్ Mahesh Babu stardom తో క్రియేట్ చేసిన ఈ ఆల్ టైమ్ రికార్డుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.